బల్లగుద్ది చెప్తున్నాను, తులా రాశి వారికి తప్పక జరిగి తీరుతుంది. తులా రాశి వారు వెంటనే వెళ్ళి ఈ వ్యక్తిని కలవండి. హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు చేతులారా పోగొట్టుకున్న వారు అవుతారు. అసలు తులా రాశి వారు ఏ అవకాశం చేతులారా పోగొట్టుకున్న వారు అవుతారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారు వెళ్ళి ఏ వ్యక్తిని కలవాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే ఈ తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి అయితే మాత్రం చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే ముందుగా తులారాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ తులారాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. రాహు అనుకూల స్థానంలో ఉండడం వలన అయితే కొన్ని మంచి అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే శని ప్రభావం వలన ఒత్తిడి కూడా చాలా అధికంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ రాహు అనుకూలంగా ఉండడం వల్ల అయితే మీ కుటుంబ జీవితం ఎంత బాగున్నప్పటికీ కొన్ని కొన్ని శని ప్రభావం వలన అయితే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా రావచ్చనే చెప్పాలి. అయితే తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా పూర్తిగా ఉంటుందనే చెప్పవచ్చు. సోదరి సోదరమణుల నుండి సహకారం కూడా లభిస్తుంది. పెద్దవారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా ఉంటాయనే చెప్పాలి. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పవచ్చు. బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. పిల్లల విషయంలో అత్యంత కొద్దిగా ఆందోళన అనేది ఉండవచ్చు. వారి చదువు విషయంలో మాత్రం శ్రద్ధ అయితే పెట్టాలనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త అవసరమనే చెప్పవచ్చు. కుటుంబంలో ఇంటి ఇంటి మరమ్మతులు చేయించే అవకాశం కూడా ఉంటుంది. అయితే కొత్త పనులు వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్త. కుటుంబ సభ్యుల ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఈ సమయంలో అత్యంత జాగ్రత్తగా ప్రయాణించాలనే చెప్పాలి. అయితే పెద్దవారి ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అయితే సామరస్యంగా అయితే పరిష్కరించుకుంటారనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే ఈ సమయంలో ఆర్థిక స్థితి పరంగా అయితే జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలనే చెప్పాలి. స్థిరాస్తి విషయంలో నిర్ణయాలు ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ పనులను సంబంధించిన ఖర్చులు కూడా అయితే ఈ సమయంలో చాలా అధికంగా ఉంటాయనే చెప్పాలి. అప్పు అప్పులు తీర్చడానికి ప్రయత్నిస్తారనే చెప్పవచ్చు. పాత బాకీలు కూడా వసూలవుతాయి. ఆదాయానికి మించి ఖర్చు చేయడం మంచిది కాదు. కొత్త ఆదాయ ప్రణాళికలు అయితే వేస్తారనే చెప్పాలి. చిన్న చిన్న లావాదేవీలు లాభాలు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. బ్యాంక్ లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. పొదుపు చేయడం చాలా మంచిది. కుటుంబ అవసరాలకు ధనం ఖర్చు చేస్తారనే చెప్పాలి. ఆర్థిక నిర్ణయాలు నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు అయితే అత్యంత జాగ్రత్తగా ఆలోచించుకుని మీ యొక్క జీవితంలో ముందుకు వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారనే చెప్పాలి. అయితే ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. శుభవార్తలు కూడా వినబోతున్నారు. అయితే ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్న వారికి ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అయితే కొత్త నైపుణ్యతను నేర్చుకుంటారనే చెప్పాలి. ఆఫీస్లో అదనపు బాధ్యతలు కూడా స్వీకరించవలసి రావచ్చు. నూతన ప్రాజెక్టులకు శ్రీకారం అయితే చుట్టిన ప్రాజెక్టులను సహకారంలో పూర్తి చేయగలుగుతారనే చెప్పవచ్చు. పనిలో మార్పు కూడా రావచ్చు. వృత్తిపరమైన శిక్షణ పొందేందుకైతే ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. కొత్త అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో తులా రాశి వారికి చాలా అధికంగా వస్తాయనే చెప్పవచ్చు. పని ప్రదేశం గురించి కూడా మీకు బాగా లాభదాయకంగా ఉంటుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో అయితే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం బాగా ఆలోచించాలనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఈ సమయంలో చాలా విజయవంతం అవుతాయనే చెప్పవచ్చు. ప్రభుత్వ అనుమతి పొందడంలో కొన్ని జాప్యాలు ఉండవచ్చు. మార్కెటింగ్లో కూడా కొన్ని జాప్యాలు ఉండడం వల్ల మీరు కొన్ని విధాలుగా అయితే నష్టపోతారనే చెప్పాలి. అయితే పోటీదారుల నుండి సవాళ్లు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వ్యాపార భాగస్వామితో అయితే చర్చలు జరుగుతాయనే చెప్పాలి. అయితే కొత్త ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం కనిపిస్తుంది. స్టార్ట్ నైపుణ్యతను అయితే ఈ సమయంలో పెంచుకుంటారనే చెప్పవచ్చు. సిబ్బందితో మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారు. వ్యాపార ప్రయాణాలు అయితే ఫలవంతం అవుతాయనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వైవాహిక జీవితంలో అయితే ఈ తులారాశి వారికి చాలా మార్పులు అనేవి జరగబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వీరి యొక్క బంధాలు అనేవి కూడా బలపడతాయనే చెప్పాలి. వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో వివాహితులకు వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పాలి. జీవిత భాగస్వామితో మధురానుక్షణాలు ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారు గడుపుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయనే చెప్పాలి. వైవాహిక జీవితంలో సయోధ్య నెలకొంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల విషయంలో మాత్రం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అయితే కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారనే చెప్పాలి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి ఈ సమయంలో కుటుంబ ఆమోదన అనేది కూడా లభిస్తుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో కొత్త మార్పులు కూడా వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే జీవితంలో ఎదురయ్యిన సవాళ్లను చూసి అయితే వీరు అంతగా కృంగిపోరనే చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతూ మీ జీవిత భాగస్వామి కెరియర్ విషయంలో కూడా అయితే మంచి పురోగతి ఉంటుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. నిద్రలేని సమస్యలు ఉండవచ్చు. తలనొప్పి, జ్వరం ఇటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఒత్తిడి కారణంగా అయితే మానసిక ఆందోళన అనేది కూడా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి నిమితమైన వ్యాయామం చేయడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఆహార నియమాలు కూడా పాటించాలనే చెప్పాలి. యోగా, ధ్యాన వంటివి చేయడం అయితే వలన మీ మానసిక ప్రశాంతత అనేది లభిస్తుందనే చెప్పాలి. రక్తపోటు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలనే చెప్పవచ్చు. ఇలా ఆరోగ్యపరమైన విషయంలో కొన్ని జాగ్రత్తలు కనుక మీరు తీసుకుంటే మీ యొక్క ఆరోగ్యం అనేది కూడా మెరుగుపడుతుందనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారు వెళ్ళి ఏ వ్యక్తిని కలిస్తే వీరి యొక్క జీవితం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, వీరు అనుకున్నది జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులారాశికి చెందిన వారికి అయితే వెళ్ళి పురోహితులను కలిసి మీ యొక్క జాతకాన్ని కనుక చూపించుకుంటే మీ జాతకంలో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నప్పటికీ వాటన్నిటికీ పరిష్కారం చెప్పి వారు చెప్పినవి చేస్తే కనుక మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. కాబట్టి వెళ్ళి ఆ పురోహితుడిని కనుక కలిస్తే మీ యొక్క జీవితం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు తులా రాసేవారు తప్పకుండా జరిగి తీరుతుంది. అసలు తులా రాశివారు వెంటనే వెళ్ళి ఏ వ్యక్తిని కలవాలి, హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది ఎలా జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.